ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వ.
34వ డివిజన్ ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి నేను ప్రత్యక్షంగా వెళ్ళి అందరినీ పలకరించి వారి దృష్టి తీసుకొస్తాను.
అటే ఉండాలి.
దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు చులకనగా చేస్తూ మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మేము ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని గడీల దొరల పాలన నుంచి విముక్తి కలిగి ప్రజల వద్దకే అధికారులు వచ్చే విధంగా ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదట ప్రజావాణి అనేటువంటి కార్యక్రమాన్ని మేము ఏదైతే ఉందో ప్రగతి భవన్లో పెట్టినప్పుడు వేలాది మంది వచ్చి అక్కడ అప్లికేషన్లు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి 5,000 6,000 మంది నైట్ వచ్చి పడుకొని అక్కడ అప్లికేషన్స్ ఇస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఈ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కంటే మనమే ప్రజల వద్దకు వెళ్ళి మన 6 గ్యారంటీల మీద అప్లికేషన్స్ తీసుకుందామని ఒక మంచి నూతన ప్రయోగం చేసి ఈరోజు ప్రజల్లోకి అధికారులను పంపి మేము అప్లికేషన్స్ తీసుకుంటా ఉంటే ఈరోజు 420 గ్యారంటీస్ అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే విడుదల చేసిందో దాన్ని వాళ్ళ మనస్సాక్షిగా వదిలేస్తూ ఉన్నాము. ఎందుకంటే 10 సంవత్సరాలు ఉండి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా బూటకం హామీలు ఇచ్చారు. ఈరోజు మమ్మల్ని అమలు కాని హామీలు అంటున్నారు. మేము అన్నీ కూడా స్టడీ చేసిన తర్వాతనే అమలయ్యే హామీలను మాత్రమే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈ 6 గ్యారంటీలు సోనియా గాంధీతో మేము అనౌన్స్ చేయించాము అంటే ఇవి మాకు భగవద్గీత, ఖురాను, బైబిల్తో సమానమని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము ప్రజలకు అధికారులను కానీ మేము కానీ పాలకులము కాదు, మేము సేవకులమని పదే పదే చెప్తా ఉన్నారు. ఈరోజు నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా, నిరుపేదల అభివృద్ధి ధ్యేయంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉంది. ఇవన్నీ కూడా అవసరాలు.
నిరుపేదలకు, మధ్యతరగతికి కావలసిన అవసరాలే ఈ ప్రొఫార్మాలో మేము పెట్టడం జరిగింది. 6 గ్యారంటీలను కూడా మేము ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ హామీలను 100 రోజుల లోపల అమలు చేస్తామని చెప్పాము. ఇప్పటికే 2 గ్యారంటీలను మేము అమలు చేశాము. మేము ఇంకా ఛార్జ్ తీసుకొని 7వ తారీఖు వస్తే కానీ నెల అవుతుంది. ఇప్పుడే ప్రతిపక్షాలు మా మీద తుమ్మెత్తిపోయడము, ఇవి చెయ్యరు అని చెప్పి ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం పంపడము, వాళ్ళలో నెగటివ్ థాట్ని నింపడము, ఇదంతా చూస్తూ ఉంటే వాళ్లకు 10 సంవత్సరాల నుంచి 9.5 సంవత్సరాల నుంచి అధికారం అనుభవించి ఒకటేసారి అధికారం పోయే వరకు ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడట్లో తెలియట్లేదు. మరి మీ దగ్గర మీరున్నప్పుడు ఎన్నడన్నా సామాన్య పౌరులు ఎవరైనా వచ్చి ఒక అప్లికేషన్ పెట్టుకోవడానికి కానీ ఒక సమస్య చెప్పుకోవడానికి ఎక్కడన్నా కూడా ఒక వేదిక మీరు ఉండిందా? మీరు ఎవరైనా మంత్రులు కలిసారా? ఎమ్మెల్యేలు కలిసారా? మీ ముఖ్యమంత్రి కలిసాడా? ఎప్పుడు కూడా సామాన్య ప్రజల సమస్యలను మీ ప్రభుత్వం తెలుసుకునే ప్రయత్నం చేయలేదు, పరిష్కారం చేసే ప్రయత్నం చేయలేదు. కాబట్టి మేము పేద ప్రజల కోసం పెట్టిన గ్యారంటీల ద్వారా ఈరోజు ప్రజల ముందుకొచ్చాము. మా గ్యారంటీలను విశ్వసించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఆ గ్యారంటీలను అమలు చేయడం లక్ష్యంగా ఈరోజు పార్టీ ముందుకు పోతుంది. కాబట్టి ఈ ప్రజాపాలన చాలా విజయవంతంగా నడుస్తుంది. అన్ని చోట్ల కూడా ప్రజలు వచ్చి మంచి స్పందనతో వాళ్ళ అప్లికేషన్స్ ఇస్తా ఉన్నారు.